అన్నా ఉండు, మేడం రాని ముందు, మేడం ముందు. లేడీస్ రాని అన్నా. వాళ్ళు అవుతురా. మీరు సైడ్ అన్న, లేడీస్ వచ్చేటప్పుడు లేడీస్ కదా వచ్చేది, మధ్యలో ఎందుకు వచ్చేది జెంట్స్? ఆ సైడ్ జరుగురా, అట్లా పో.
ఇదో మీరు తర్వాత మీడియా వాళ్ళు ఒకరు బయటికి, ఒక ఇద్దరు ఉండండి, అందరు వెళ్ళిపోండి. ఎందుకంటే వాళ్ళంతా వస్తారు మేడం గారు. చైర్మన్ గారు ఒకరు ముందుకు పోనీ.
Side side.
బాగుంది.
మనమైనా ఏం చేయాలి?
బయట తీసుకుంటే బాగుంటుంది కదా.
శతమానం భవతి ఆయుష్యేంద్రియే
తస్మై బ్రహ్మ చ బ్రహ్మాజాయత్యేష్టం ప్రజాం దదుః. మంగళేయం వసూరివారం సుమేధవస్య సౌభాగ్యమస్తి తత్వాగాదస్తం విపరీతనः. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్నేర్తదే ఏతా ఏవ దేవతా ప్రీణాది పర్యా.
నేనేం చేయలేను, నాకు కావాలా వీడు. నేను వెనకాల ఇన్సెప్ట్ పిలుస్తున్నాను. ఏంది వచ్చేది? మొత్తం అయిపోయింది కదా. అయిపోయింది, నీకు ఒక ఫోటో 10 విజిల్స్ కావాలా? ఏడొస్తుంది నీ కెమెరా
అక్క ఒకరో ముందుకు రా.
మీరు ఇంకొక అడుగు వెనక్కి జరగండి. అది రైట్.
మమ్మల్ని ఎక్కడ రానిది.
దసరాకి రోజు మన పేరు మీద గోత్రనామాలు, ఖడ్గమాల పూజ అన్నీ చేస్తారు మేడం. లాస్ట్ డే అభిషేకం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నవరాత్రులు, దుర్గాదేవి నవరాత్రులలో ఈరోజు 9వ రోజు. దుర్గాదేవి యొక్క అలంకారాల్లో ప్రత్యేకించి మనకి ఇక్కడ కన్యకా పరమేశ్వరి ఆలయంలో నెల్లూరులో చెప్పుకోదగ్గ మనకి చూడాల్సిన ప్రదేశాల్లో ఒకటిగా భావించే కన్యకా పరమేశ్వరి ఆలయము. ఈరోజు దుర్గాష్టమి, అష్టమి రోజు చక్కగా అమ్మవారిని నిమ్మకాయలతో అలంకారం చేశారు. ప్లస్ ఈరోజు కుంభం పోస్తారు. అది మన యొక్క ఇక్కడ ప్రత్యేకత. దీన్ని చూడటానికి, తర్వాత అమ్మవారిని దర్శనం చేసుకోవటానికి, అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకోవటానికి ఎంతో మంది ఎంతో నమ్మకంతో ఇక్కడికి రావటం జరుగుతుంది. అందులో ఒక దానిగా నేను కూడా ఈరోజు వచ్చి ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకొని చక్కగా నిమ్మకాయ అవతారంలో ఉన్న, నిమ్మకాయల అలంకరణలో ఉన్న ప్రత్యేకమైన అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకోవటం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అదేవిధంగా ఈసారి ఒక 300 పేజీలతో, 310 పేజీలతో సావని రిలీజ్ చేయటం జరిగింది. అంతేకాకుండా దుర్గా తల్లి అమ్మవారి యొక్క పాదాలు ఎలాగైతే ఉన్నాయో దాన్ని యాస్టీస్గా రూపం చేసి భక్తులందరికీ డిస్ట్రిబ్యూట్ చేయటం జరుగుతోంది. ఈ విధమైన మంచి కార్యాన్ని చేస్తున్న కార్యకర్తలకి మరియు మేనేజ్మెంట్కి, చైర్మన్ గారు, తర్వాత కార్యనిర్వాహకులందరికీ కూడా నా ప్రత్యేకమైన అభినందనలు అండి. చాలా మంచి శుభకార్యం చేస్తున్నారు. ప్రతి ఒక్కరి మీద అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు.